T F C spiritual ప్రేక్షకులకు నమస్కారం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ముందుగా మనకి గ్రహాలన్నీ కూడా ఏ ఏ రాసుల్లో ఉన్నాయో చూద్దాం మనం. ముందుగా మనకి శని వక్రించి మీనరాశిలో, కేతువు సింహరాశిలో, రాహువు కుంభరాశిలో, గురుడు మరి ఈ యొక్క డిసెంబర్ ఐదు అయిపోయిందండి. ఐదు దాటిన తర్వాత మళ్ళీ మిథున రాశిలోకి వెళ్ళడం జరిగింది. ఇక రవి ధనుస్సు రాశిలోకి వచ్చేసాడు. మరి ఈ యొక్క శుక్రుడు, బుధుడు, కుజుడు మాత్రము వృశ్చిక రాశిలో ఉన్నారు. అందువలన ముందుగా మనం మహాలక్ష్మి స్తోత్రం చేద్దాం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ వివద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. ఓం శ్రీ దుర్గాదేవ్యై నమః. శ్రీ దుర్గా బెజవాడ కనకదుర్గాదేవతాయ నమః. దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని జరుగుతుందండి. కాబట్టి ఏలినాటి శని ప్రభావంలో మాకు పనులు రావట్లేదని బాధపడే వాళ్ళు ఉంటారు. ఉద్యోగ విషయాల్లో మీరు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అయితే ఇప్పటికే కొంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి, పనులు వచ్చినాయి. ఈ వారంలో ఇంకా అధికంగా పనులు వస్తాయి. అలాగే విద్యార్థులు చదువుల్లో కొంచెం వెనకంజ పడతారు. కాస్త జాగ్రత్తగా చదువుకోవాలా. ప్రేమ వ్యవహారంలో డిస్ట్రాక్షన్స్ అనేటటువంటివి రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. అలాగే చక్కగా ఈ యొక్క తీర్థయాత్రలకు వెళ్ళడము, విహారయాత్రలకు వెళ్ళడము ఇలాంటివి జరుగుతాయి. మీ తల్లిదండ్రుల మాటల వినాల్సినటువంటి పరిస్థితి వచ్చింది ఇప్పుడు మీకు ఏలినాటి శనిలో. ఎవరైతే ఏలినాటి శని జరుగుతున్నారో పెద్దల అనుభవంతో ఆ దశల్ని అనుభవించారు కాబట్టి చాలా బాధలు పడ్డారు కాబట్టి పిల్లలు అలా బాధపడకూడదు అనేటటువంటి ఉద్దేశంతో మీకు చెప్తారు వాళ్ళు అనుభవజ్ఞులు. వినకపోతే మీకే నష్టం. ఆ విధంగా మీరు తూర్పు దిక్కు ప్రయాణాలు అనేటటువంటివి జరుగుతాయి. అలాగే దుష్టులైనటువంటి వాళ్ళు ఈ ఏలినాటి శనిలో ఏంటంటే చెడ్డవాళ్ళు వచ్చేస్తారు. ఓ బ్రోకర్ వస్తాడు, స్థలం అప్పు చెప్పేస్తాడు, అది లిటిగేషన్లో ఉంటుంది, ఇలా ఇరుక్కుపోతారు. కాబట్టి పరిహారాలు ఏంటంటే ఏలినాటి శని జపం, శనికి జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మడికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి మంత్రజపం చేయండి. వాళ్ళు మీ ఇళ్లలో ఆ అమ్మవారి యొక్క హోమాన్ని మీరు చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.